Alkara Soft Water Conditioner Solution for hard water problems. Call 9399906356.
ఇవాళ కొవ్వాడ అన్నవరం గ్రామం నుంచి రుద్రరాజు రాజేష్ వర్మ గారి ఆధ్వర్యంలో కొన్ని వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విప్లవాత్మకమైన పరిపాలనా విధానం ఈ దేశంలో మొట్టమొదటిసారి నా వల్ల మీకు మేలు జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పి అడుగుతున్న ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే కనుక అది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి కుటుంబానికి కూడా మేలు జరిగింది. ప్రజల్నే నమ్ముకున్నాను, దేవుణ్ణి నమ్ముకున్నాను, ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతాను. మళ్ళీ ప్రజ రైతులు కానీ, అక్క చెల్లెమ్మలు కానీ, చదువుకునే పిల్లలు కానీ, అన్ని వర్గాలకు సంబంధించిన పేదలందరూ కూడా మన వైపు చూస్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వం మళ్ళీ రావాలి, వచ్చి ప్రజలకు అండగా నిలబడాలి అని చెప్పి ఆయన రేపు ఎన్నికలకి సిద్ధం అవుతున్నారు. దానికి మేము కూడా సైతం సిద్ధం అని చెప్పి ఆయనతో నడుస్తామని చెప్పి ఆయనతో పాటు అడిగేసి ప్రజా పరిపాలన అందించడానికి మా యువతంతా కూడా ముందుంటామని చెప్పి ఇవాళ రుద్రరాజు రాజేష్ గారు వర్మ గారి ఆధ్వర్యంలో కొన్ని వందల మంది వాళ్ళ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషాన్నిస్తుంది. నిజంగా వర్మ గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మేము అందరం కూడా కలిసి మళ్ళీ ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, ఆడపడుచుల ప్రభుత్వం తీసుకొస్తామని, ప్రజా సంక్షేమ ప్రభుత్వాన్ని తీసుకొస్తామని చెప్పి దానికి మేము అందరం కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ ప్రజల ఆదరణ పూర్తిగా ఉంది, ఆయన్ని ఓడించలేము. కాబట్టి మనం అందరం కలిపి ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలు కలిపి వెళ్తేనే కానీ ఓడించలేము. అంటే ప్రజల్లో విడివిడిగా వీళ్ళందరికీ కూడా ఎవరికి కూడా మద్దతు లేదు, వీళ్ళని నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి అందరం కలిసికట్టుగా కలిసి ఆయన మీద పోటీ చేయాలి. పోటీ చేస్తే కనుక ఏదన్నా గతంలో 19 ఎన్నికల్లో ఏదైతే 23 సీట్లు గెలిచారో ఆ 23 సీట్లైనా నిలబెట్టుకోవచ్చు అనే ఆలోచనతో వీళ్ళందరూ కలిసి వస్తున్నారు అన్నదే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతమైన పరిపాలన, ప్రజా పరిపాలన, ప్రజలకు మంచి చేసే పరిపాలన అని చెప్పి డైరెక్ట్గా అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇంకా వేరే పార్టీలు కానీ అన్నీ కూడా డైరెక్ట్గా ఒప్పుకుంటున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మేలు చేశాడు కాబట్టి మేము వచ్చి మామూలుగా విడిగా పోటీ చేస్తే మాకు పుట్టగతులు ఉండవు, మా పార్టీలన్నీ కూడా ఆఫీసులన్నీ క్లోజ్ చేసుకోవాలి, ఈ ఆఫీసులన్నీ కూడా అద్దెలకు ఇచ్చుకోవాలి.
కాబట్టి ఏదో రకంగా ప్రజాప్రభుత్వం కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని అందరం కలిసి పోటీ చేస్తే కనుక ఆ 23 సీట్లు నిలబెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కలిసి వస్తున్నారు. సింహం సింగిల్ గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేము ఉంటాం.